నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
22వ తారీఖు శుక్రవారం కాలభైరవుడు ఉద్భవించినటువంటి రోజు కాలభైరవ అష్టమి. చాలా మంది శనివారం అని చెప్తున్నారు. దానికి సంబంధించిన క్లారిటీ వివరంగా ఈ వీడియోలో ఉంటుంది. ఎందుకంటే రకరకాల పంచాంగాల్ని ఫాలో చేసే వాళ్ళు ఉంటారు. సో శనివారం అని ఎలా చెప్తున్నారు, మరి మనం శుక్రవారం అని చెప్తున్నాము, ఏమిటి దీనికి? అలాగే కాలభైరవాష్టమిని అంటే స్వామివారు ఉద్భవించిన రోజు అని అంటే ఎంత పవర్ఫుల్ డే, మరి ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి మీ ద్వారా?
అవును, తప్పకుండా చెప్తాను పద్మిని. ఎవరైతే ఇప్పటి వరకు కాలభైరవాష్టమి మేము అసలు చేయలేకపోయామండి అని అనుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా కార్తీక మాసం ఈ బహుళ అష్టమి రోజు స్వామివారు ఉద్భవించిన రోజు కాబట్టి తప్పకుండా ఆ రోజు మొదలు పెట్టుకోండి అష్టమి నాడు స్వామిని పూజించడం అనేది. ఒకవేళ ఇంతకు ముందే మేము ఆల్రెడీ చేసామండి అని అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఈ రోజును ఉపయోగించుకోవాలి. ఎందుకు అనంటే ఎలాంటి గ్రహ దోషాలన్నా లేకపోతే గృహ దోషాలున్నా కూడా తప్పకుండా తొలగిపోతాయి అన్నమాట స్వామివారిని పూజిస్తే. అయితే చాలా ఉగ్ర స్వరూపంగా ఉంటారు స్వామి, మనం పూజించచ్చా లేదా అని అనుకుంటే గనక ఆయన చెడుకి ఉగ్ర స్వరూపమే కానీ మంచికి కాదనమాట. మనలో ఉన్న ఏవైనా కూడా నెగటివ్ ఇంపాక్ట్స్ కానివ్వు, లేకపోతే నెగటివ్ ఆలోచనలు కానివ్వు, అలాంటివన్నీ కూడా తొలగింప చేసుకోవడానికి అనువైన పూజ చేసుకునే రోజు కాలభైరవాష్టమి. అలాగే కాలభైరవుణ్ణి తప్పకుండా మనం అందరం కూడా పూజించాలి. ఎందుకంటే మనం అంత related to the time.
Yes,
మంచి టైం రావాలి అని అంటే ఆయన పూజ తప్పకుండా చేసుకోవాలి అనేది మనం గుర్తించాలి. అయితే శుక్రవారమా శనివారమా అనేది ఏంటి అంటే చాలా మంది ఏం చేస్తారు అని అంటే సూర్యోదయానికి అష్టమి తిథి ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్ గా చూసుకుంటారు. ఏ పూజన మనం చేసుకుంటే గనక ఆ సూర్యోదయానికి ఆ తిథి ఉండాలి అని చెప్తారు చాలా రోజుల నుంచి.
ఇది అన్నిట్లకి ఆపాదించడం కరెక్ట్ కాదు కదా.
అన్నిట్లకి ఆపాదించకూడదు. ఎలా అయితే మనం చవితి సంకటహర చతుర్థి అనుకుంటే గనక చంద్రోదయానికి చవితి ఉండాలని ఎలా అయితే అనుకుంటామో ఇక్కడ అష్టమి నిశీది కాలంలో ఉండాలనేది కూడా ఇంపార్టెంట్ అన్నమాట.
నిశిది కాలం అంటే
అంటే రాత్రి 10 నుంచి 12 వరకు అనుకో, 12కి కంపల్సరీగా అష్టమి తిథి ఉండాలి.
ఉండాలి.
మీరు చూసుకుంటే లింగోద్భవ కాలం కూడా అర్ధరాత్రి 12కే. ఓకే, కాబట్టి ఆ రాత్రిపూట అష్టమి తిథి ఉండాలి ఖచ్చితంగా అని మనం చెప్పుకోవచ్చు.
శనివారం లేదు, శనివారం వెళ్ళిపోతుంది, 8ంటికి సుమారుగా వెళ్ళిపోతుంది.
అవును, అవును, కాదు కాదు, చేసుకోవాలి.
శనివారం కాదు, కాలాష్టమి శనివారం కాదు. రైట్, శుక్రవారమే క్లారిటీ వచ్చింది కదా. <laughs> అలాగే మనం చెప్పేటటువంటి పంచాంగం దీని గురించి ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలి. పంచాంగం అనేది చాలా అథెంటిక్ గా మనం చెప్తూ ఉంటాము.
అవును,
మనకి విశ్వనాథ్ ప్రసాద్ గారు ఇచ్చేటటువంటి పంచాంగం దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి కూడా చెప్తూ ఉన్నాం.
అవును.
సో చాలా మంది ఒకళ్ళైతే కమెంట్ చేస్తూ ఉంటారు, మీకు అసలు హాఫ్ నాలెడ్జ్ అది ఇది అని. మొన్న కూడా మీరు చూసే ఉంటారు సంకష్టార చతుర్థికి. దీని గురించి ఒకసారి మాట్లాడండి అక్క.
అలా ఇప్పుడు ఎవ్వరు కూడా వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ప్రకారంగా చెప్పడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు సార్ చెప్పారు అని అంటే, ఇది చెప్పమ్మా అని చెప్పి ఆన్లైన్ లో ఇచ్చారు నీకు అని అంటే దానికోసం ఆయన ఎంత పరిశ్రమ చేస్తుంటారు, ఎంత క్లారిటీ ఉంటే ఇది ఖచ్చితంగా ఆన్ ఎయిర్ చెప్పండి అని చెప్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి.
శ్రమిస్తున్నారు డెఫినెట్లీ. అండ్ బోల్డ్ అంత రిఫరెన్స్ తీసుకుంటారు అక్క, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. బోల్డ్ అంత రిఫరెన్స్ తీసుకుంటున్నారు, కొన్ని ఏళ్ల నుంచి పంచాంగాలు ఇస్తున్నారు.
అవును. అవును. పంచాంగకర్తే చెప్పినప్పుడు హాఫ్ నాలెడ్జ్ అనుకోవడం చాలా పొరపాటు. మీరు ఎప్పుడైనా ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు అనేది చూసుకొని అది కరెక్ట్, ఆయన ఎవరు అనేది ఒక్కసారి మీరు క్లిక్ కొట్టారనుకోండి, గూగుల్లో టైప్ చేస్తే ఆయన ఎవరు అనేది మీకు అర్థమవుతుంది కదా. తెలియని వ్యక్తి గురించి హాఫ్ నాలెడ్జ్తో మీరు చెప్తున్నారు అని చెప్పడం చాలా పొరపాటు. అంటే ఏంటంటే ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు విశ్వనాథ్ ప్రసాద్ గారు అనే దాకా వీళ్ళు వినడం లేదనమాట.
<laughs> ఆహా, <laughs>
అది నువ్వు చెప్తున్నావనో నేను చెప్తున్నానో అసలు హాఫ్ నాలెడ్జ్ అనే ముందు, ఒక మనిషిని అనే ముందు అసలు ఏంటనేది మనం చర్చించుకోవాలి, చూసుకోవాలి అది.
ఎందుకు చెప్పారు? ఆహా, అసలు ఆయన దానికి కాదు, ఆయనను ఫాలో చేస్తున్నాం మనం. మనం ఏం చెప్పినా నేను చూసుకుంటాను, డెఫినెట్ గా చూసుకుంటాను, ఏంటి ఏం చెప్తున్నారు అని.
తప్పకుండా.
మనం వీడియోస్ చేస్తూ ఉన్నాము, దాన్ని ఒక గైడ్ గా తీసుకుని ఖచ్చితంగా మనం చేస్తున్నాం మన వీడియోస్ కూడా.
అవును. ఇప్పుడు మనం చేసేదంతా కూడా ఆయన చెప్పిన దాన్ని బట్టి దృక్ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వడం, అక్యురసీ ఇంపార్టెంట్ కాబట్టి పూర్వ పంచాంగాన్ని ఫాలో అవ్వడం లేదు, అక్యురసీ కోసం మనం ఫాలో అవుతున్నామని చెప్తున్నారు.
యా
అలాగే రీజన్ కూడా చెప్తున్నారు కాబట్టి అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ గా మనం పరిగణించుకోవాలి. అలాగే మనం కూడా ఎప్పుడైనా సరే అష్టమి నాడు నిశీధి కాలంలో అష్టమి ఉండాలి అని అంటే లింగోద్భవ కాలం కాబట్టి సూర్యుడికి సంబంధించిన కాలభైరవుడు ఆయన నుంచే ఉద్భవించాడు కాబట్టి, ఆయన కన్ను నుంచి ఉద్భవిస్తాడు అనమాట. ఉద్భవించాడు కాబట్టి ఆ టైంలో ఉండాలి అని అనుకోవడం చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు అష్టమి రావడం అనే, అష్టమి పూజ చేసుకోవడం అనేది అమ్మవారి అనుగ్రహంగా మనం భావించాలి.
యా రైట్. అయితే ఖచ్చితంగా దీని గురించి చెప్పుకుందాము. సో ఒక్కసారి క్లారిటీ ఏంటంటే, లాస్ట్ అండ్ ఫైనల్ క్లారిటీ, ఈ మన ఛానల్లో రెడ్ టీవీ భక్తిలో వచ్చేటటువంటి, అంటే ఈ ప్రత్యేకమైనటువంటి రోజులకు వచ్చేటటువంటి ఏ రోజులైనా దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి మనం అందివ్వడం జరుగుతుంది. పూర్వ పద్ధతి పంచాంగాన్ని మన ఛానల్లో రాదు. ఓకే, క్లారిటీ వచ్చేసింది కదా. రైట్ అక్క, చెప్పండి. శుక్రవారం అష్టమి, శుక్రవారం పౌర్ణమి అయింది, ఇప్పుడు మళ్ళీ శుక్రవారం అష్టమి. అద్భుతం. చెప్పండి, ఏం చేయమంటారు?
మీరు ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ అమ్మవారిని కూడా పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈసారి చక్కగా లలితా సహస్రం కానివ్వండి, మహాలక్ష్మి అష్టకం కానివ్వండి, మీకు ఏది వస్తే అది చదువుకోండి తప్పకుండా. అయితే ఈసారి మీరు ఏం చేస్తారు అని అంటే గుమ్మడికాయలు 2 కొనుక్కోవాలి. ఒకటేమో కూర గుమ్మడికాయ, ఒకటేమో బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ నవధాన్యాలు వేసి, చాలా మంది ఏం చేస్తున్నారంటే యూజ్ అండ్ త్రో ప్లేట్స్లో నవధాన్యాలు వేసి పెడుతున్నారు. అట్లా వద్దు. ఈసారి తప్పకుండా రాగి పళ్ళాలు లేకపోతే బ్రాస్ పళ్ళాలు కూడా చాలా పల్చగా తక్కువ దాంట్లో దొరుకుతున్నాయి, తప్పకుండా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని అవి చక్కగా నవధాన్యాలు దాంట్లో వేసేసి బూడిద గుమ్మడికాయ సగానికి మగవాళ్ళు మాత్రమే కట్ చేయాలి, ఆడవాళ్ళు అస్సలు ముట్టుకోకూడదు. కూర గుమ్మడికాయ అయినా సరే, బూడిద గుమ్మడికాయ అయినా సరే ముట్టుకోవద్దంటే పసుపు రాయొద్దని కాదు, కట్ చేయక ముందు కట్ చేద్దామని చెప్పి ముందుకు వెళ్ళకూడదు అనమాట.
కట్ చెయ్యొద్దు.
కట్ చేయొద్దు అసలు. మగవాళ్లతో ఘాటు పెట్టించి, మా వాళ్ళు కొయ్యరండి, టైం ఉండదండి, వెళ్ళిపోతారండి అంటే కనీసం ఇంత ఘాటన్నా పెట్టించండి, లేకపోతే ఒక 5 నిమిషాలు టైం తీసుకొని వాళ్ళని చక్కగా కోసి పెట్టమని చెప్పండి.
ఘాటు పెట్టడం అంటే తెలియని వాళ్ళ కోసం సార్, చిన్న చీలిక
ఘాట్ అంటే చిన్న ఇట్లా నైఫ్తో ఇట్లా గుచ్చోవడం అనమాట.
గుచ్చు. రైట్ రైట్.
సరేనా? అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే దాన్ని సగానికి తీసుకొని చక్కగా పసుపు రాసి నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. అందులో నువ్వుల నూనె వేసి చక్కగా దీపం పెట్టడం అనేది మనకు తెలుసు.
ఇంట్లో పెట్టుకోవచ్చా?
ఆ తులసమ్మ వారి దగ్గర పెడతాం, ఇంట్లో పెట్టాము, తులసి చెట్టు దగ్గర బయట పెడతాం.
గుమ్మంకి, మెయిన్ గుమ్మంకి.
మెయిన్ గుమ్మానికి అటు ఇటు కాకుండా తులసి చెట్టు దగ్గరే మనం ఎట్లా అయితే కొబ్బరి చెప్పు దీపాలు పెట్టుకుంటాం, ఇది కూడా అలానే పెట్టుకుంటాం పద్మిని.
ఓకే ఓకే ఓకే.
చక్కగా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఏదైతే కూర గుమ్మడికాయ ఉందో అది మీరు కొయ్యొద్దు, అది మీరు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా శివుడి గుళ్ళో ఇవ్వండి.
ఆ రోజే, శుక్రవారం నాడే.
ఆ రోజే ఇవ్వాలి, శుక్రవారం నాడే ఇవ్వాలి. చాలా మంచి జరుగుతుంది అనమాట. అంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్పుకోవచ్చు.
రైట్.
అలాగే అయ్యవారి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. అలాగే మీరు కాలభైరవాష్టకం చదువుకుంటే చాలా మంచిది.
బా మనసులో అదే నడుస్తుంది.
కాశీకాపురాధినాథ కాలభైరవం భజే. ఆయన కాశీపురాన్నే ఆయన క్షేత్ర పాలకుడు, ఆయన కాశీనే ఆయన పరిపాలిస్తున్నాడు, పాలకుడు, పరిపాలించేది మన ఈశ్వరుడు. అభేదం చూడు ఇద్దరికి మళ్ళీ ఆయన క్షేత్రాన్ని ఆయన మాత్రమే చూసుకోగలుగుతాడు, రక్షించగలుగుతాడు అనమాట.
అవును, రక్షించగలడు.
అలా మీరు చూసుకుంటే గనక చాలా మంది కాలభైరవుడికి పూజ చేసుకుంటే చాలా అనర్థాలు జరుగుతాయనో, లేదు అంటే గనక విపరీతమైన దేవత, చాలా ఉగ్ర రూపమనో, ఇలాంటివన్నీ మాట్లాడుకోవడం నేను చాలా సార్లు విన్నాను. ఆయనకట ఆల్కహాల్ నైవేద్యం పెట్టాలట. ఇవన్నీ మీకెందుకు? మధుర పదార్థం ఏది నైవేద్యం పెట్టినా చాలా మంచిది. నిజంగా చెప్పాలి అని అంటే వెండి గిన్నెలో తేనెని నింపి చక్కగా నిండుగా నింపేసి ఆయనకి నైవేద్యంగా మనం సమర్పించుకుంటే అది మనం ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది.
మీరు ఆ వెండి గిన్నెలో తేనెను అలానే పెట్టి రోజు కొంచెం కొంచెం కూడా ప్రసాదం తీసుకోవచ్చు అనమాట. ఎంత ఆర్థికంగా ఎంత అభివృద్ధి వస్తుందంటే అంత అభివృద్ధి వస్తుంది.
బా బా. అయితే ఈ తేనెది ఎప్పుడు సాయంత్రం ఆ రోజు శుక్రవారం సాయంత్రమే చేయమంటారా?
శుక్రవారం సాయంత్రం తప్పకుండా చేసుకోండి. తప్పకుండా పూజ కంపల్సరీగా మీరు సాయంత్రం చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఏం బాధపడకండి. పొద్దున్న మీరు అన్నం తినకుండా ఉంటే చాలు, ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలా ఉండలేని వాళ్ళు అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ తినడం అనేది ఇంపార్టెంట్.
ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి అక్క, మొన్న గురు పుష్యమి యోగం కూడా 21వ తారీఖు వచ్చింది. ఆ వెను వెంటనే 22వ తారీఖు ఈ కాలభైరవాష్టమి వస్తుంది. 22 అనేది ఏంటి సిగ్నిఫికెన్స్ ఒకసారి?
మీరు చూస్తే గనక కాలభైరవుడు దేనికి సంబంధించిన వాడు అని అంటే కాలానికి సంబంధించిన వాడు. టైంని ఆయన మెయింటైన్ చేస్తాడు బాగా అనుకోవచ్చు. అంటే టైంని కూడా పరిపాలిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ చూసినా కూడా టైం అని అంటే మన టైం బాగాలేదు, మనకి శని టైం నడుస్తుంది, శని పీరియడ్ నడుస్తుంది, ఇవన్నీ కూడా మనం పీరియడ్స్ రూపంలో మాట్లాడుకుంటాం. రాహు పీరియడ్ అండి, రాహు అంతర్దశ అండి, దశలు దిశలు ఇవన్నీ విదశలు అని మాట్లాడుకుంటూ ఉంటాం. సో ఇవన్నీ కూడా ఆయన కంట్రోల్లో ఉంటాయని మనం నమ్మాలి. అంటే ఈ 9 గ్రహాలకి సంబంధించినవన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉంటుంది అని మనం నమ్మాలి. 22 నెంబర్ రోజు రావడం అనేది చాలా అదృష్టంగా మనం భావించి ఆయనకి పూజ చేస్తే మన దాంట్లో ఉన్న రాహు ఏ ప్లేసెస్లో ఉన్నా ఏం చేయాలో అది చేస్తూ ఉంటాడు రాహు.
అవును అవునండి బాబు.
అర్థమైందా? ఒక్కొక్కసారి చూడు, మనం నమ్మాల్సింది నమ్మకుండా ఏదో వేరేగా నమ్మేసి అయ్యో భగవంతుడు అప్పుడు హింట్ ఇచ్చాడే మనమే కదా ఇలా చేసుకున్నాం అంటే అదే మాయ అనమాట, రాహు క్రియేట్ చేసే మాయ. ఇలాంటి వాటన్నిటి నుంచి మనం దూరం వెళ్ళిపోవాలి అని అనుకుంటే గనక తప్పకుండా మంచినీళ్ళు, తప్పకుండా మంచినీళ్ళ గ్లాస్ కూడా నైవేద్యంగా పెట్టండి. రాహు ఇష్టపడేది వాటర్ని చాలా ఇష్టపడతారు.
అవునా?
అలాగే మీరు ఏదైనా మంచినీళ్ళు గుళ్ళో డొనేట్ చేయడం కానివ్వండి, ఎవరికైనా మంచినీళ్ళ బాటిల్ కొనివ్వడం కానివ్వండి చేయండి తప్పకుండా. రాహు చాలా మిమ్మల్ని అంటే మీరు ఎవరినైతే చుట్టుపక్కల వాళ్ళని హానర్ చేయడం రాహుకు చాలా ఇష్టం. <laughs> అలానే ఇంటికి వచ్చిన వాళ్ళు మంచినీళ్ళు తాగారా అని అడగకుండా ముందే మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇవ్వడం అనేది మన పెద్దవాళ్ళు అందుకే మనకి చెప్పారనమాట. అలాగే ఒకవేళ శని పీరియడ్ నడుస్తుంది, లేదంటే ఏలినాటి శని ఉందండి, మాకు అర్ధాష్టమ శని ఉందండి, మళ్ళీ లేదు అంటే కనుక మాకు శని మహాదశలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్తే గనక మీరు ఎవరికైనా సరే చెప్పులు దానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ రోజు చేయమంటారా?
శుక్రవారం నాడు చెప్పులు కొనేసి మీరు గురువారం నాడు చెప్పులు కొంటే చాలా మంచిది.
ఓకే,
యాక్చువల్గా గురువారం చెప్పులు కొనేసి పెట్టుకొని శుక్రవారం ఎవరికైనా దానం చేసేసేయండి. లేని వాళ్ళకి దానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అద్భుతం.
మనలో మనకు అది కాదు. అయితే ఇంకోటి ఏం చేస్తారు అని అంటే మీ వాళ్ళు ఎవరైనా మీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఉంటే వాళ్ళ దగ్గర ఒక 10 రూపాయలు 11 రూపాయలు మీరు ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళ దగ్గర నుంచి మీరు కూడా తీసుకోండి.
ఓకే, తీసుకొని మీరు గుళ్ళో దానం చేసేసేయండి.
దానివల్ల ఓకే
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అలాగే అప్పులు తీరిపోతాయి
బా ఆ రోజు చేస్తే కనుక అబ్బాయి బాగుందక్క.
ఆ రోజు చేస్తే. <chuckles> అలాగే మా దగ్గర నుంచి తీసేసుకున్నారని ఫీలింగ్ కాకుండా మీరు కూడా వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళది మీరు తీసుకోండి, అది గుళ్ళో ఇచ్చేసేయండి ఆ డబ్బుని, మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
రైట్, మరి ఎవరిని మీరు కూడా ఒకవేళ మాకు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు లేరు, ఉన్నా ఎవరు, లేకపోతే దూరంగా ఉన్నారు, ఇట్లాంటి రకరకాల డౌట్స్ వస్తాయి కదా.
మీరు ఎవరిని <chuckles>
అప్పుడు చెప్పండి.
చెప్పనా?
అయ్యో చెప్పాలనే కదా అడుగుతున్నాను, ఎంత క్యూరియాసిటీ.
<laughs> అలా అంటే గనక మనం నృసింహ ప్రపత్తుల్లో చదువుకుంటాం. ఏమని? మాతా నృసింహ, పితా నృసింహ, భ్రాతా నృసింహ, సఖా నృసింహ.
భ్రాత అవును,
మాకు తల్లిదండ్రులవైనా, అన్నదమ్ములవైనా, స్నేహితుడివైనా నువ్వే స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటున్నాం కదా.
బ్యూటిఫుల్, అవును,
ఆ లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర ఒక 11 రూపాయలు పెట్టి 2 11 పెట్టండి. ఒకటి ఆయనకి మీరు ఇస్తున్నట్టు, ఒకటి మీరు ఆయన దగ్గర నుంచి తీసుకుంటున్నట్టుగా భావించి అది గుళ్ళో వేసేసేయండి. ఆయన కూడా ఈసారి వెళ్ళినప్పుడు ఆయన నీకు సమర్పిస్తున్నానని చెప్పి ఆ గుళ్ళో వేసేసేయండి.
సూపర్. ఇది అసలు సూపర్ ఆప్షన్.
<laughs> ఏం చేస్తాం, అడగలేము ఒక్కొక్కసారి.
ఒకవేళ లేని పక్షంలో
ఏ రెమెడీ చూసారో మమ్మల్ని అడిగారు అని చెప్పి
మాకేమైపోతుందో 11 రూపాయలు, అందున అది శుక్రవారం, ఓ నాయనో డబ్బులు అడుగుతున్నారు శుక్రవారం అని చెప్పి ఇవాళ రేపు మనం చూస్తున్నాం తోబుట్టువులు ఎలా ఉన్నారు.
భయం ఉంటుంది కదా. <chuckles> అవును. భయం అనిపిస్తుంది ఎవరికైనా.
రైట్ రైట్,
కాబట్టి అలాంటివి కాదు అనుకుంటే కనుక లక్ష్మీ నరసింహ స్వామి దగ్గర ఒక 2 11 రూపాయలు, ఇటు 11 రూపాయలు, అటు 11 రూపాయలు పెట్టి, <chuckles> నాయన ఇదిగో నువ్వు తీసుకో, ఇదిగో నేను నీ దగ్గర నుంచి తీసుకుంటున్నానని చెప్పి మీరు ఇక ఆయన అంటే ఇక లక్ష్మికి అధిపతి.
ఎగ్జాక్ట్లీ,
వాళ్ళు చదివితే నాకు భలే ఆనందం అనిపించింది అనమాట. రెండు చేతుల్లోనూ శంకు చక్రాలు పెట్టుకుని, ఎడం చేత్తో చక్కగా ఒద్దికగా లక్ష్మీ అమ్మవారికి ఇలా పట్టుకొని, ఇంకో చేత్తో అభయం ఇస్తూ, అంతకు మించి ఇంకేం కావాలి మనకి.
అంతే. బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారట. లేకపోతే తత్సమానులు ఇప్పుడు మీరున్నారు, మనం ఒకే కడుపులో నుంచి పుట్టలేదు కానీ తత్సమానులు మీరు, మీ నుంచి తీసుకోవచ్చా?
<laughs> అవును. తప్పకుండా తీసుకోవచ్చు.
ఓకే, నేనైతే
మంచి మనసుతో ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే, మీ అప్పులు తీరిపోవాలి, ఇదిగో నేను ఇస్తున్నాను తీసుకో అని చెప్తే వాళ్ళకంటే ఇంకా మనకి ఎవరు కావాలి. మీకు తెలుసా, నేను చాలా ఇట్లా లైమ్ లైట్లోకి వచ్చే మునుపు ఒక గాజులు కొనుక్కుందాం అని చెప్పి ఒక షాప్కి వెళ్తే అనుకోకుండా ఆయన లెక్క వేశాడు.
అదృష్టవంతులు ఎవరు.
లెక్క వేసి 5 రూపాయలు ఎక్కువ వేశారు. ఈ ఫోన్ పే గూగుల్ పేనో చేశాను. చేస్తే ఆ 5 రూపాయల కాయిన్ ఆయన తీసి చాలా మెరిసిపోతుంది ఆ కాయిన్, అసలు కొత్తది. అమ్మ 5 రూపాయలు ఎక్కువ వేసేసాను ఇదిగో అని చెప్పి ఆయన గల్లాపేట నుంచి తీసిచ్చి, నా చేత్తో నీకు ఇస్తున్నానమ్మా, నువ్వు చాలా వృద్ధిలోకి వస్తావని చెప్పి నన్ను ఆశీర్వదించారు. నాకు గుర్తొచ్చినప్పుడల్లా కూడా నేను thanks చెప్పుకుంటాను ఆయనకు మనసులో. <chuckles> అట్లా మనని ఆదరించే వాళ్ళందరూ కూడా మనకి భ్రాతృ సమానులే, అంతే కదా.
బ్యూటిఫుల్, అంతే కదా. రైట్, సూపర్ అక్క, చాలా అద్భుతంగా చెప్పారు. ఫర్ ఫ్రైడే రోజు కలుస్తాం మిమ్మల్ని.
తప్పకుండా <chuckles> తప్పకుండా కాదు పద్మిని, నీకంటే ఎక్కువేం కాదు. <laughs>
Thank you so very much. అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.